నమస్తే, welcome to our channel. A P liquor scam అనూహ్య పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అయినటువంటి వైఎస్ అనిల్ రెడ్డిని సిట్ అధికారులు విచారించనున్నారు. మరి మొత్తానికి ఏం జరగబోతుంది, అసలు వైఎస్ అనిల్ రెడ్డి పాత్ర ఏంటి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు సార్. ఇప్పటికే మనం చూసాము, దాదాపు పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. chevireddy bhaskar reddy కానివ్వండి, mithun reddy కానివ్వండి, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ కేసులో ఐఏఎస్లు, సీఎంఓ ఆఫీసర్స్ని అందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఇకపోతే అత్యంత కీలకమైన పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అయినటువంటి వైఎస్ అనిల్ రెడ్డిని సిటీ అధికారులు విచారించనున్నారు. మరి ఈ అనిల్ రెడ్డి అసలు మనీ ట్రైలింగ్ కానివ్వండి, మనీ రూటింగ్లో ఈయనదే ప్రత్యేక పాత్ర, కీలక పాత్ర అని కూడా కథనాలు వినిపించాయి. మరి మొత్తానికి అనిల్ రెడ్డి విచారణతో ఏం జరగబోతుంది, ఏమంటారు?
అంటే వైఎస్ అనిల్ రెడ్డిని విచారించట్లేదు, అనిల్ రెడ్డి పిఏని వాళ్ళు పిలిచారు. అంటే మీరు చెప్పింది త్వరలో జరగబోతున్నది. మద్యం కుంభకోణం ఎట్లా జరిగింది ఏంటి అనేది అందరికీ తెలుసు ఇప్పటికే. మద్యం కుంభకోణంలో ప్రధానంగా ఏంటి అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు దుబాయ్కి తరలి వెళ్ళినాయి. దుబాయ్లో ఉన్న కొన్ని కంపెనీలలో పెట్టుబడులు పెట్టారు అని నరసరావుపేట పార్లమెంటు సభ్యుడు లావు కృష్ణదేవరాయలు పార్లమెంటులో చెప్పాడు. పార్లమెంటులో ఆయన మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు దుబాయ్లోని కొన్ని కంపెనీలలో కొంతమంది పెట్టుబడులు పెట్టారు అని చెప్పిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆయన్ని పిలిచి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఇవ్వండి అని అడిగారు. అడిగితే లావు కృష్ణదేవరాయలు తన దగ్గర ఉన్న ఆధారాలన్నీ కేంద్ర హోంశాఖ మంత్రికి సమర్పించారు. ఆ తర్వాత అందరూ వైఎస్ అనిల్ రెడ్డి గురించి మర్చిపోయారు. కానీ నేను మాత్రం ముందు నుంచి చెప్తూనే ఉన్నా. నేను అంతకు ముందర కూడా అంటే ఏబిఎన్ సారీ వెంకటకృష్ణ డిబేట్లో కూడా చెప్పా. ఫైనల్గా అంటే కేసు ఇంకా ముగిసిపోయినట్టయినా అందరూ దొరికారు కదా అన్న చర్చ వచ్చినప్పుడు, లేదు దుబాయ్లో పెట్టుబడులు పెట్టడానికి ప్రధాన కారణమైన వైఎస్ అనిల్ రెడ్డి దొరికితే తప్ప కేసు ముగియదు అని చెప్పాను నేను. చాలామంది ఇంకా బిగ్ బాస్ అయిపోయింది కదా, బిగ్ బాస్ దొరికాడు, బిగ్ బాస్ దొరికాడు అని చెప్పి చాలామంది చెప్పారు. కానీ వైఎస్ అనిల్ రెడ్డి దొరికితే తప్ప బిగ్ బాస్ దొరకడు. సో ఇప్పుడు ఏంటి అంటే నేను ముందు నుంచి ఊహిస్తున్నట్టుగానే వైఎస్ అనిల్ రెడ్డి వైపు సిట్ కదిలింది, సిట్ అటువైపుగా వెళ్తూ ఉన్నది. చాలామంది అప్పటి డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని పిలిచి అడిగిన తర్వాత నారాయణ స్వామిని అరెస్టు చేస్తారు, ఇవాళ కాకపోతే రేపైనా చేస్తారు. ఎందుకు అంటే అతను డైరెక్ట్ బాధ్యుడు. నా ప్రమేయం లేదు అని చెప్పిన అరెస్ట్ చేస్తారు, నా ప్రమేయం ఉంది అని చెప్పిన అరెస్ట్ చేస్తారు, నాకు తెలుసు అన్న అరెస్ట్ చేస్తారు, నాకు తెలియదు అన్న అరెస్ట్ చేస్తారు. ఇవాల్టి డెవలప్మెంట్ చాలా important development. Y S Anil Reddy అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి ఒక కజిన్ బ్రదరే కాదు, ఆత్మ. వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే ఆ స్థానంలో వైఎస్ అనిల్ రెడ్డిని నిలబెట్టాలి అని జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికలకు ముందర ప్లాన్ చేశాడు. అంటే వైఎస్ అవినాష్ రెడ్డి ఎంతో, వైఎస్ అవినాష్ రెడ్డిని మనం చూశాం కదా, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఏ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డిని కాపాడటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన అధికారం మొత్తాన్ని అడ్డం పెట్టాడు. సిబిఐ పేపర్ అరెస్ట్ చూపించి వెళ్ళిపోయింది. సిబిఐ ఆఫీసర్లు అరెస్ట్ చేయడానికి వీల్లేదు అన్నట్టుగా ప్రవర్తించాడు. పైగా వివేకానంద రెడ్డి కూతురు అల్లుడి మీద కేసులు పెట్టాడు. సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ మీద కేసులు పెట్టాడు. ఇవన్నీ పెట్టింది ఎందుకు అంటే వైఎస్ అవినాష్ రెడ్డిని కాపాడుకోవటానికి. అంటే వైఎస్ అవినాష్ రెడ్డిని కాపాడుకోవటానికి ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ అవినాష్ రెడ్డి కనుక ఒకవేళ జైలుకి వెళ్తే ఆ స్థానంలో నిలబెట్టాలి అనుకున్న వైఎస్ అనిల్ రెడ్డి ఇంకెంత ఇంపార్టెంటో మీరు ఆలోచించుకోండి.
అసలు ఈ స్కామ్కి సంబంధించి మనీ రూటింగ్, మనీ ట్రయల్ మొత్తం అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యింది అనిల్ రెడ్డి అనే కథనాలు కూడా వినిపించాయి సార్. ఇందులో వాస్తవం ఎంత ఉందంటారు?
అదే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు అనిల్ రెడ్డి ద్వారానే ఈ మొత్తం రూటింగ్ అయినాయి. మెయిన్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే లిక్కర్ కుంభకోణంలో రెండు రకాల డబ్బులు ఉన్నాయి. డబ్బుల్లో రకాలు ఏంటి అని మీరు అడగచ్చు. ఇక్కడైతే ఉన్నాయి. ఒక డబ్బు ఏంటి అంటే డిస్టిలరీలకి బ్రూవరీలకి ఆర్డర్లు ఇవ్వటం ద్వారా ఆర్డర్లు ఇవ్వటం ద్వారా ముడుపులు వచ్చింది, అది ఒక డబ్బు. రెండో డబ్బు ఏంటంటే క్యాష్ కలెక్షన్స్, డిజిటల్ పేమెంట్స్ ద్వారా. ఆ డిజిటల్ పేమెంట్స్ చేశారు కదా, ఈ ప్రొడక్షన్ కంపెనీలు కొంత ఎక్కువ డబ్బులు ఎక్కువ స్టాక్ని పంపించి, లెక్కల్లో చూపించిన దానికన్నా ఎక్కువ స్టాక్ని పంపించి ఆ డిపోల నుంచి కలెక్ట్ చేసిన క్యాష్ కొంత ఉంటుంది అక్రమంగా, అంటే ఎటువంటి లెక్కలు లేకుండా. బిజినెస్ టర్మ్స్లో చెప్పాలంటే జీరో మాల్ అంటారు. జీరో అంటే దానికి ఏమి లెక్కలు పత్రాలు ఏమి ఉండవు. అటువంటి జీరో మాల్ లెక్కల నుంచి వచ్చిన డబ్బు, ఆ జీరో మాల్ నుంచి వచ్చిన డబ్బుని ఇప్పుడు అంతకుముందు మనం చూసాం కదా, ఆ వెంకటేష్ నాయుడు ఇవన్నీ కోటి నోట్ల కట్టలు అవన్నీ చూపించటం, డెన్లల్లో దాచిపోయి ఏడు డెన్లల్లో ఈ డబ్బులు నోట్ల కట్టలు అట్టపెట్టెల్లో పెట్టి దాచిపెట్టడం, వాటిని పోలీసులు కనుక్కోవటం, ఇవన్నీ మనం చూసాం కదా. ఈ డబ్బులన్నీ ఆ డబ్బులు. ఈ ఏవైతే ఈ డిస్టిలరీస్ బ్రూవరీస్ అధికారికంగా ముడుపులు ఇచ్చినాయో, అధికారం అంటే అధికారికంగా అంటే అఫీషియల్గా కాదు, ముడుపులు అంతే. ఇంకా అధికారం ముడుపులు తీసుకుంటే ఇంకా అధికారికం ఏముంది, అనధికారికం ఏముంది. మొత్తం వాడికి ఆర్డర్ ఇవ్వాలి అంటే నువ్వు ఇంత పర్సంటేజ్ ఇస్తే నీకు ఆర్డర్ ఇస్తామని పెట్టారు, ముడుపులు తీసుకున్నారు. ఈ ముడుపుల ద్వారా తీసుకున్న డబ్బులన్నీ దుబాయ్కి రూట్ అవుట్ చేశారు అనేది ఇప్పుడు ప్రధానమైన ఆరోపణ. ఈ ప్రధానమైన ఆరోపణలో ప్రధానమైన పార్టు ఈ వైఎస్ అనిల్ రెడ్డి. సో అందుకని ఈ రోజున అనిల్ రెడ్డి పిఏని పిలిచి సిట్ పోలీసులు ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టారు. ఇది కొంత లేట్ అయినా కానీ కరెక్ట్గా చేస్తున్నారు. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, సిట్ చాలా పక్కడబందీగా, చాలా సిస్టమాటిక్గా కేసుని ఒక్కొక్క దాన్ని ఛేదించుకుంటూ ముందరికి వెళ్తూ ఉన్నది. ఎక్కడా కూడా తొట్టుపాటు లేదు, ఎక్కడా సిట్ కన్ఫ్యూజ్ కావట్లేదు. ప్రతి వ్యక్తిని, అంటే ఎవరెవరైతే ఏ సమయంలో ఎవరిని పిలవాలో వాళ్ళని పిలుస్తున్నారు, అడుగుతున్నారు, సమాచారాన్ని సేకరిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ముందరికి వెళ్తూ ఉన్నారు. ఇది పరిణామం మొత్తం అంతా కూడా ఈ లిక్కర్ కేసుకు సంబంధించిన పరిణామ క్రమం. మీకు ఒక దశలో senior most I A S officer, senior most I A S officer అంటే మీరు అనుకుంటున్న ధనంజయ రెడ్డి కాదు, రజత భార్గవ. రజత భార్గవాని పిలిచి క్వశ్చన్ చేసినప్పుడు చాలామంది ఆశ్చర్యపోయారు, రజత భార్గవకి ఏంటి ఏం సంబంధం అని. రజత భార్గవకి సంబంధం కాదు అక్కడ క్వశ్చన్. రజత భార్గవని పిలిచి అడిగారు, ఈ పాలసీని మార్చటంలో మీ పాత్ర ఏమన్నా ఉందా అని. నా పాత్ర ఏమీ లేదు. అయితే ఎవరిది ఉన్నది? ఆ పాలసీని మార్చింది ఎవరు? మీకు చెప్పింది ఎవరు? ఈ పాలసీని ఇంప్లిమెంట్ చెయ్యాల్సిందే అని మీ మీద ఒత్తిడి తెచ్చింది ఎవరు? డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఉండకుండా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఉండాలి అన్న ఇన్స్ట్రక్షన్స్ ఎవరిచ్చారు? ఇటువంటి కీలకమైన ప్రశ్నలకి సర్కమస్టాన్షియల్ ఎవిడెన్స్ సేకరించటానికి రజత భార్గవాని పిలిచారు. ఎప్పుడైతే రజత భార్గవాని పిలిచి ఈ క్వశ్చన్లు అడిగారో ఆయన ఏమన్నారంటే, ఇవన్నీ కూడా నేను మీకు లిఖితపూర్వకంగా ఇస్తాను, మీకు కావాలంటే నేనే వచ్చి కోర్టులో సాక్ష్యం చెబుతాను అని ఆయన క్లియర్ కట్గా చెప్పేశాడు. ఇదే పని ముందర చేసినట్టయితే దొంగలందరూ జాగ్రత్త పడి ఉండేవాళ్ళు. అందుకని వీళ్ళందరినీ ఎవరిని పట్టుకోవాలో వాళ్ళని పట్టుకున్న తర్వాత రజత భార్గవని పిలిచారు. ఎప్పుడైతే రజత భార్గవని పిలిచారో ఆ తర్వాత కొంత గ్యాప్ తీసుకొని నారాయణ స్వామిని పిలిచారు. అప్పుడు ఎక్సైజ్ మంత్రిగా ఉన్నావు కదా, మరి నీ పరిస్థితి ఏంటి అని. అంటే స్టెప్ బై స్టెప్ పక్కడ్బందీగా వెళ్తున్నది S I T. We have to appreciate S I T police. వాళ్ళు ఈ కేసుని ఎంత పక్కడబందీ, ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ తీసుకెళ్ళి దోషుల్ని ప్రూవ్ చేయటానికి అవసరమైన మెటీరియల్ని ఎంత పక్కడబందీగా సేకరిస్తున్నారో చూస్తే ముచ్చటేస్తుంది. నిజంగా చాలా డిటెక్టివ్ సినిమాలు, డిటెక్టివ్ నవల్స్లో మా చిన్నప్పుడు షాడో నవల్లో నవల్స్ అని ఉండేవి. ఆ షాడో అని రకరకాల ఇవన్నీ అన్నమాట, ఆ డిటెక్టివ్ నవల్స్.
ఆ డిటెక్టివ్ నవల్స్ చదువుతున్నట్టుగా అనిపిస్తున్నది. అంత అద్భుతంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కడ ఏ లింకు మిస్ కాకుండా ఒక్కొక్కటి చూసుకుంటూ న్యాయపరమైన అవరోధాలు రాకుండా ఉండటానికి వీలుగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి ముందు పోలీసులు ఎక్కడ తొందరపడలేదు. సుప్రీంకోర్టు దాకా ఆయన వెళ్ళటానికి అవకాశం వాళ్లే ఇచ్చారు. వాళ్ళు అరెస్ట్ చేయలే, తొందరపడలే. సుప్రీంకోర్టు ఎప్పుడైతే యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వటానికి నిరాకరించిందో వారం రోజులు టైం ఇవ్వండి అని అడుక్కుంటే దానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదో అప్పుడు అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్ ధనంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి కానీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళటానికి లాంగ్ రోప్ ఇచ్చారు పోలీసులు. వాళ్ళు అక్కడికి వెళ్ళి supreme court anticipatory bail reject చేసిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేశారు. అంటే ఎంత ధైర్యం ఉంటే, ఎంత ఆధారం ఉంటే, ఈ కేసు మీద ఎంత పట్టు ఉంటే సిట్ ఈ విధంగా ప్రవర్తిస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి కానీ sajjala ramakrishna reddy కానీ అసలు కేసే లేదు, అసలు కేసే లేదు, అసలు కుంభకోణమే జరగలేదు, అసలు ఇదే జరగలేదు. సజ్జల రామకృష్ణారెడ్డిని ఆయన కొడుకుని పిలిచి అడిగారు. ఆయన కొడుకు సంబంధించిన రికార్డులన్నీ బయటపడ్డాయి ఈ మద్యం స్కాండల్కి సంబంధించి. అసలు స్కాండలే లేదంటాడు. స్కాండలే లేదు అంటే మరి సుప్రీంకోర్టుకి తెలియదు ఆ విషయం? అక్కడ దాకా వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ రిజెక్ట్ అయిన కారణం ఏంటంటావు? కేసే లేకపోతే. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి వంద సార్లు చెప్పాడు, అసలు కేసే లేదు, కేసే లేదు, కేసే లేదు అని. కేసే లేక లేకపోతే సుప్రీంకోర్టు వీళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ ఎందుకు ఇవ్వలేదు? అందుకని మనం we have to appreciate S I T police that they are doing up to the mark. ఈ కేసుకు సంబంధించి అతి త్వరలోనే కంక్లూజన్కి రాబోతున్నారు అనేది ఈ వైఎస్ అనిల్ రెడ్డి పిఏని పిలిచి అడగటంతో మనం ఒక నిర్ధారణకి రావచ్చు.
మరి వైఎస్ అనిల్ రెడ్డి పిఏ విచారణతోటి ఈ కేసు ఒక కంక్లూజన్కి రాబోతుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.